మీ ఆశయం ఏదైనా కానివ్వండి, దాన్ని నెరవేర్చడానికి ఒకే ఒక మార్గం ఉంది. ప్రతిరోజు మీ కలను నెరవేర్చుకునే దిశగా ఏదో ఒకటి తప్పక చేయాలి. ఇరవై నాలుగు గంటల్లో జీవితాన్ని మార్చుకోండి. ఈ ప్రతి ఒక్క స్టూడెంటు తప్పకుండా చదివి తీరాల్సిన పుస్తకమని నా అభిప్రాయం. స్టూడెంట్స్ మాత్రమే కాదు, జీవితంలో తమ ఆశయాలను లక్ష్యాలను ఛేదించుకోవాలనుకునే వాళ్ళు, మార్పు కోరుకునే వాళ్ళు తప్పకుండా చదవమని నేను రికమెండ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇరవై నాలుగు గంటల్లో జీవితాన్ని మార్చుకోండి అంటే అర్థం ఒక రోజులో మీ జీవితం అంతా మారిపోతుందని కాదు. ప్రతి రోజులో ఒక్కొక్క గంటని ఎలా సద్వినియోగం చేసుకొని మీ ఆశయాన్ని లక్ష్యాలని ఛేదించాలి అని చాలా చక్కగా వివరించారు ఈ పుస్తకాన్ని రచించిన ఇద్దరు రచయితలు జిమ్ హార్ట్నెస్, నీల్ ఎస్కలిన్. అలాగే తెలుగు అనువాదం చేసిన పసుపులేటి గీతా గారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ పుస్తకాన్ని ప్రతి ఒక్కరూ చదవమని నేను చెప్పను. ఎవరైతే తమ లక్ష్యం పట్ల అంకిత భావంతో, సాధించాలన్న కసితో, ఆశయంతో ఉన్న వాళ్ళు మాత్రమే ఈ పుస్తకాన్ని చదవాలి. అలాంటి వారికి ఇలాంటి పుస్తకం మరింత ధైర్యాన్ని, మరింత నమ్మకాన్ని వారిలో నింపుకోవడానికి ఈ పుస్తకం ఎంతగానో సహాయపడుతుంది అనేది నా అభిప్రాయం. మీ లక్ష్యాన్ని సాధించే క్రమంలో మిమ్మల్ని మీరు మళ్ళీ మళ్ళీ ఉత్తేజితం చేసుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. అప్పుడు ఏం చేస్తారు? ఏది యాంత్రికంగా జరగదు. మీలో ఉత్సాహం చల్లారకుండా ఉండాలంటే కొత్త కొత్త కార్యక్రమాలతో, కొత్త కొత్త కలలతో, కొత్త కొత్త లక్ష్యాలతో నిత్యం ఉత్తేజితులై ఉండాలి. అలా ఉండాలంటే ఇలాంటి పుస్తకాలు తప్పకుండా అప్పుడప్పుడు చదువుతూనే ఉండాలి. ఇంకా ఈ పుస్తకం ఏం నేర్పిస్తుంది అంటే, ప్రతి అనుభవం నుంచి ఏదో ఒకటి నేర్చుకోవాలని అనుకోకండి. సానుకూలమైన దాన్నే, అంటే మీకు ఏది మంచిదో, మీకు ఏది ఉపయోగపడుతుందో దాన్నే నేర్చుకోవడానికి ప్రయత్నించండి అని చెబుతుంది ఈ పుస్తకం. ఈ పుస్తకంలో మొత్తం ఇరవై నాలుగు అంశాలని ఇరవై నాలుగు గంటలతో సూచించారు రచయితలు. చాలా చక్కగా వివరించారు. ఫర్ ఎగ్జాంపుల్, మొదటి గంటను ఇలా వివరించారు. మార్పు అంటే భయం కొలిపేది కాదు, అదొక జీవ సంకేతం. మీ శరీరంలోని కణాలన్నీ నిరంతరం తమని తాము నశింపజేసుకొని ఆ స్థానాన్ని కొత్త కణాలతో ఊపిరి పోసుకుంటాయన్న నిజం మీకు తెలుసు కదా. ఈ మార్పు జరగకపోతే మనకు మరణం తథ్యం కదా. డిక్షనరీలో మార్పు అనే పదానికి ఇలా నిర్వచించారు. అదొక పరిమాణానికి, స్థానచలనానికి సంబంధించిన ప్రక్రియ. ఇలా మొదటి గంటను వివరించారు. మీ జీవితం చక్కబడాలంటే మార్పు. జీవితంలో ఆ క్షణమే మీ జీవితాన్ని అధం పాతాళంలో ఉండాలా లేదా శిఖరాగ్రంలో ఉండాలా అని నిర్ణయించే క్షణం. అలాంటి మార్పును మొదటి గంటతో సూచించారు. ఇలా ప్రతి గంటని ఒక్కొక్క అద్భుతమైన పాయింట్తో వివరిస్తూ చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు రచయితలు. అలాగే నాలుగో గంట లక్ష్యాల గురించి. ఆ లక్ష్యాలు ఎలా ఉండాలి, ఎంత స్పష్టంగా ఉండాలి, నీ లక్ష్యం కొలవగలిగినదై ఉందా, మీ లక్ష్యం సవాళ్లతో కూడుకున్నదైనా సరే ఎలా నెరవేర్చుకోవాలి, ఆ లక్ష్యం ఎప్పటికీ మీదే కావాలి కానీ ఇతరుల కోసం కాదు, ఎందుకు, మీ గమ్యం నిర్దిష్టమైన ప్రణాళికతో ఉందా, ఇలా మీ లక్ష్యం మరింత చక్కగా రూపుదిద్దుకోవాల్సిన లక్ష్యాల గురించి, లక్షణాల గురించి బాగా వివరించారు. సో ఇంకా ఈ పుస్తకంలో పట్టుదల గురించి, నవ్వు, హాస్యం మన జీవితంలో ఎందుకంత ప్రధానమైనది, అలాగే మన శరీరాన్ని ఎందుకు జాగ్రత్తగా కాపాడుకోవాలి, మన మనసుకి మెదడుకి ఎలాంటి దగ్గరి సంబంధాలు ఉంటాయి, మనం ఎక్కువగా ఎవరితో గడిపితే వారిలాగా ఎందుకు ప్రవర్తిస్తాము, అలాగే మన చదివే పుస్తకాల మీద కూడా ఎందుకు అంత జాగ్రత్త వహించాలి, ఇంకా చాలా చాలా విషయాల గురించి చాలా చక్కగా వివరించారు రచయితలు. సో ఈ పుస్తకాన్ని తప్పకుండా చదువుతారని ఆశిస్తున్నాను. మీ గురించి మీరేమనుకుంటున్నారు అన్నది కేవలం నెరవేర్చడం మీద కాకుండా జీవించడం మీదే ఆధారపడాలి. జీవించడం అంటే సంతోషాన్ని సాధించడం, నెరవేర్చడం అంటే ఆ సంతోషంగా ఉండడాన్ని సాధించడం. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Keep smiling.